Naughty boy, our lion boy. Yeah! విషయాలు మాట్లాడుకుందాం.
మీ మమ్మీ వాళ్ళు షాక్ అవుతారు అనుకుంటా, అమ్మో ఇది మా ఇంట్లో పప్పు కూడా తిన్నదా.
<laughs>
Hello friends, welcome back to our channel tips and talks. So చాలా రోజుల తర్వాత ఒక కుకింగ్ వీడియో అయితే నా ఛానల్లో వస్తుందన్నమాట. సో ఈరోజు స్పెషల్ ఏంటంటే పుదీనా పప్పు. సో ఈ నన్ను ఎవరైనా అడిగినప్పుడు ఈరోజు మీ ఇంట్లో ఏం స్పెషల్ అంటే పుదీనా పప్పు అనగానే అందరూ పుదీనా పప్పా అదేంది అని చెప్పి షాక్ అవుతారు అనమాట. ఒక త్రీ ఇయర్స్ నుంచి అయితే నన్ను ఈ రెసిపీ అడుగుతూనే ఉన్నారనమాట. కానీ నేను యూట్యూబ్లో పెడతా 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 అని చెప్పేసి అసలు కుదరట్లేదు అనమాట. అంటే నేను మంత్లీ టూ త్రీ టైమ్స్ చేస్తా ఈ పప్పు, కానీ వీడియో షూట్ చేసి పెట్టేంత టైం ఉండట్లేదు. సో ఈరోజు ఎట్లన్నా చేయాలని ఇప్పుడు వంట స్టార్ట్ చేస్తున్నాము, సడన్గా అనుకున్నాము. సో సందీప్కి చెప్పిన అనమాట, నువ్వు కూడా రా ఇప్పుడు వీడియోలో అని. ఎందుకంటే ఇది పుదీనా పప్పు అనేది నాకు ఈయననే నేర్పించిండు అనమాట.
అంటే ఈ పప్పు వచ్చేసి మాకు చాలా స్పెషల్ అనమాట. అంటే మా లవ్ స్టోరీలో పుదీనా పప్పు అనేది ఒక భాగం ఇది మాకు.
ఫస్ట్ పప్పు
ఆ! ఫస్ట్ పప్పు. అంటే దీనికి ఒక స్టోరీ ఉంది. అది కుకింగ్ చేసేటప్పుడు చెప్తాము. ఓకేనా? సో, స్టార్ట్ చేయడానికి ఇది పుదీనాతో చేసే పప్పు అనమాట. చాలా డెలిషియస్‌గా ఉంటది ఫ్రెండ్స్. శ్రావణి అయితే ఫస్ట్ టైం తిన్నప్పుడైతే మైమర్చిపోయిందనమాట. వామ్మో అని. ఆ ఫస్ట్ టైం నేనే నేను చేసి తినిపియడం నా భాగ్యం ఫస్ట్ ఆఫ్ ఆల్ అది.
అది నేను వేరే వాళ్ళకి చెప్పంగానే వాళ్ళు ఏమంటారంటే పుదీనా పప్పు కరేపాకు పప్పు ఏం కాదు, కొత్తిమీర పప్పు ఏం కాదు అనేసి అంటారు. కానీ ఇది నేను కూడా అట్లనే అనుకున్నాను అనమాట. ఈయన చెప్పినప్పుడు నీకేమైనా పిచ్చా అసలు, అన్నీ నువ్వు కనుక్కున్న కొత్త రెసిపీస్కి అదేదో పేరు పెట్టేసి ఇది అందరు చేస్తారని చెప్తావా, నేను ఎప్పుడు వినలేదు అనేసి తిట్టినా అనమాట ఫస్ట్. కానీ తిట్టిన దాన్నే తర్వాత నేనే ఊరికూరికే చేపించుకొని తింటుండే. కానీ తర్వాత ఆ రెసిపీ నేనే నేర్చుకొని నేనే చేసి పెడుతున్నా, ఆయన కన్నా మంచిగా చేస్తున్నా కదా.
అవును. చాలా నిజంగా. అంటే ఆ టెక్నిక్ నేర్చేసుకుంది. సూపర్ చేస్తది.
అసలు నీకెవరు చెప్పారు ఈ రెసిపీ?
ఇది నాకు చెప్పింది మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ అనమాట. అంటే మేము ఆఫీస్‌లో నా కొలీగ్ ఉంటాడనమాట. ఆయన నా చిన్న నా కాలేజ్ ఫ్రెండ్ కూడా. సో, ఒకసారి నా ఆయన పప్పు తీసుకొచ్చినప్పుడు నేను టేస్ట్ చేసిన. టేస్ట్ చేసినప్పుడు చాలా సూపర్‌గా ఉంది. అరే! ఏంటి ఇది? ఏం పప్పురా ఇది అని అంటే వాడు అన్నాడు, లేదురా ఇది పుదీనా పప్పు అని. పుదీనా పప్పా? నేను కూడా సేమ్ శ్రావణిలాగానే నేను స్టన్ అయినా. సడెన్‌గా ఏమైపోయింది, ఎట్లా చేస్తారు నాకు తెలుసు, మ- మమ్మీని అడుగు, నాకు మమ్మీ రెసిపీ కావాలి, రేపు పొద్దున వచ్చినప్పుడు రెసిపీ తీసుకొని రా అని అంటే వాడు పోయిండు. నెక్స్ట్ డే పోయిండు, మళ్ళీ వాడు ఎక్కువ రెగ్యులర్గా పుదీనా పప్పు తెస్తాడు వాడు, మస్తు ఉంటుంది అంది. ఆ రెసిపీ కనుక్కొని వచ్చేసిండు. వచ్చేసి చేస్తే అరే ఇంత సింపుల్ అని అనిపించింది. నేను తెచ్చి మా ఇంట్లో ఇంట్రొడ్యూస్ చేసినది మా ఇంట్లో కూడా చాలా మందికి నచ్చింది అప్పుడు. అంటే ఇప్పుడు మా ఫ్యామిలీతో ఉండలేను కాబట్టి ఆ, శ్రావణి ఎప్పుడైతే నాకు ఫస్ట్ కలిసిందో స్టార్టింగ్లో, అంటే మా మమ్మీ వాళ్ళు లేరు, బయట వెళ్ళారు అనమాట. నేను కుక్ చేసుకోవాల్సి వచ్చింది. అప్పుడు నాకు ఫేవరెట్ కాబట్టి నేను పుదీనా పప్పు ఈజీగా ప్రిపేర్ అయితే చేసుకున్నా. ఆ రోజు అనుకోకుండా శ్రావణి మా ఇంటి
ఆ రోజు తింటున్నాడు అనమాట, ఈయన తింటున్నాడు. అయితే నేను పెన్ డ్రైవ్ కోసము వెళ్ళిన అనమాట కదా, పెన్ డ్రైవ్ కోసం వచ్చిన ఫస్ట్ టైం అది
దేనికోసమో వచ్చింది నా దగ్గరికి. రాగానే ఏయ్ ఫస్ట్ టైం వచ్చినావు కదా అని చెప్పి నేను నేను అతిథి దేవోభవ కదా. నేనేం చేసినా తింటావా కొద్దిగా అంటే నేను తినే వచ్చినా వద్దు వద్దు అంటే లేదు లేదు నేను పప్పు చేసిన నా చేతితో చేసినా కదా, ఫస్ట్ టైం నువ్వు అనుకోకుండా వచ్చినావు.
టేస్ట్ చూడు అని టేస్ట్ చూపించింది అనమాట. ఆ పప్పు చూసరికి అరే బాగుంది కదా అని చెప్పేసి అనుకున్నా. అదే అదే అనమాట ఫస్ట్ టైం తినిపించడము, ఫస్ట్ టైం అంటే మీ ఇంట్లో ఉంటా అన్నట్టే కదా అది. ఫస్ట్ టైం వీళ్ళ ఇంట్లో అదే ఫస్ట్ టైం లాస్ట్ అనమాట పుదీనా పప్పు. అది కూడా ఈయన తినిపించినాడు కాబట్టి తిన్నా. ఒక్కటే ముద్ద, అదొకటే పప్పు, పుదీనా పప్పు ఒక్కటే తిన్నా వీళ్ళ ఇంట్లో నేను.
మా ఇంటి ఫుడ్ తిన్నది అని అంటే ఈమె అది తిన్నది అనమాట. సో సో ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. వెళ్ళకుండా మాట్లాడదాం, ఇంకా చాలా చాలా విషయాలు మాట్లాడుకుందాం.
మీ మమ్మీ వాళ్ళు చూసి షాక్ అవుతారు అనుకుంటా, అమ్మో ఇది మా ఇంట్లో పప్పు కూడా తిన్నదా.
<laughs> ఇక అందుకే ఇక
సారీ ఆంటీ సారీ, ఆ రోజు నేను ఏదో పని మీద వచ్చిన అంతే, మీ బాబాయ్ నాకు తినిపించిండు, ఇందులో నా తప్పేం లేదు.
తినిపించినాను కూడా చెప్తాను చూడండి.
ఒకటే ముద్ద తిన్నా ఆంటీ అంతే. ఈ పప్పు కోసము మనము ఏ పప్పు అన్నా తీసుకోవచ్చు, కంది ఉట్టి కందిపప్పు, ఉట్టి ఎర్రపప్పు, పెసరపప్పు ఏదన్నా తీసుకోవచ్చు. కానీ నేను ఈరోజు మూడు పప్పులు కలిపేసిన అనమాట. కందిపప్పు, ఎర్రపప్పు, పెసరపప్పు, ఇవి మూడు కూడా గంటసేపు నానబెట్టుకున్నాను. నానబెట్టాలి ఎందుకంటే కంపల్సరీ ఏ పప్పు అయినా నానబెట్టకుండా తింటే గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తాయంట. సో ఇదైతే కొంచెం నానింది. సో ఇప్పుడు ఈ పప్పుని మనము ప్లెయిన్గా కుక్కర్లో వేసేసి త్రీ విజిల్స్ ఉడికించుకుందాం. కుక్కర్లో కొంచెము పసుపు వేస్తున్నాను పప్పు ఉడకడానికి. సో ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేద్దాం మనము. సో దీంట్లో కొంచెం పసుపు వేసినాను, పసుపు వేసి కందిపప్పు అంతా కూడా ఉడికించుకేసుకుందాం.
శ్రావణి అట్లనే కొత్త కుక్కర్ గురించి కూడా చెప్పు.
అల్యూమినియం కుక్కర్ అనేది వాడడం మానేసిన అనమాట, స్టీల్ కుక్కర్ తీసుకున్నా. సో ఏంటంటే లియన్కి ప్రతిరోజు కిచిడి అట్లా నేను ఏదైనా రైస్ కుక్ చేయడానికి అల్యూమినియం కుక్కరే వాడుతున్నాను అనమాట. సో అది చా మంచిది కాదని చెప్పిండ్రు. సో టూ ఇయర్స్ నుంచి కొందాం అనుకుంటున్నా, అసలు కుదరలేదు. హెల్త్ విషయంలో ఇంకా లేట్ చేయొద్దు అని చెప్పి ఇంకా నేను ఒక మంచి ఐటమ్ మీద ఇన్వెస్ట్ చేసి పద్నాలుగు వందలు అనుకుంటా ఇది కదా, పద్నాలుగు వందలు కదా,
పద్నాలుగు వందలు కానీ లెవెన్ హండ్రెడ్కి వచ్చింది. అవును.
అవునా? సో లెవెన్ హండ్రెడ్కి వచ్చిందంట. అంటే నేను అమెజాన్లో చూసిందేమో ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లుండే. సో మీరు కూడా అల్యూమినియం కుక్కర్స్ అవి ఏమైనా ఉంటే అవి యూజ్ చేయకండి, స్టీల్ కుక్కర్స్ వాడండి. నేను మెయిన్గా లియన్ కోసం తీసుకున్నాను, అట్లనే ఇంకా మా డైలీ లైఫ్లో కూడా ఇట్లా వాడేస్తున్నాను అనమాట. సో ఇంకొక విషయం ఏంటంటే ఏ కుక్కర్ వాడినా కూడా విజిల్ ఫస్ట్ పెట్టకండి. ఫస్ట్ అదంతా కూడా స్టార్ట్ అవుతుంది కదా, స్టార్ట్ అయిన తర్వాత మనకి పైన ఇక్కడ గాలిలాగా ఇట్లా నీళ్ళు బుగ్గల్లాగా వస్తాయి అనమాట. అప్పుడు విజిల్ పెట్టండి, అప్పుడు మీ కుక్కర్ లాంగ్ లైఫ్ బాగుంటుంది అనమాట. సో ఇది ఒక టిప్స్ అండ్ టాక్స్లో మంచి టిప్. ఈరోజు మా ఇంట్లో లంచ్ స్పెషల్ ఏంటంటే పుదీనా పప్పు ఇంకా కాకరకాయ ఫ్రై. సో సింపుల్గా కాకరకాయ ఫ్రై అయితే అయిపోయింది. సో అదే కడాయిలో ఇప్పుడు పప్పుకి కూడా నేను పోపు ప్రిపేర్ చేస్తున్నాను. సో ఫస్ట్ ఇంకా సందీప్ స్టార్ట్ చేస్తాడు అనమాట. ఓకేనా, ఇది చూడండి.
సో ఇప్పుడు ఈ పుదీనా పప్పుకి చేసుకోవడానికి మనం పోపులాగా వేసుకుంటాం అనమాట. ఇదే మెయిన్ ప్రాసెస్ అనమాట. ఈ మెయిన్ ప్రాసెస్కి ఏంటంటే కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాము. ఇది మీ ఇష్టానుసారం ఆయిల్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు, ఏం పర్లేదు అనమాట. సో దీంట్లో వచ్చేసి మనము జీలకర్ర ఆవాలు వేసుకోవాలి, యాడ్ చేసుకోవాలి. తర్వాత పప్పులు అనమాట, పోపు దినుసులు.
ఒక రెండు మూడు ఎండుమిర్చిలు వేసుకోవాలన్నమాట దీంట్లోకి. చేసుకొని ఇది మంచిగా ఫ్రై అయిపోవాలి.
లియన్ వచ్చింది ఇగో. లియన్ వైర్ డిస్టర్బ్ చేస్తున్నాడు.
కూర్చోపో, అక్కపో అక్కపో అగో.
లియన్ షూటింగ్ ఏనిస్తలేడు Lian.
Johnny Johnny yes papa eating sugar no
so అది పోపు next next ఉల్లిపాయ
చూడండి స్మెల్ మంచిగా వస్తున్న టైంలో ఉల్లిపాయలు వేసేసుకోవాలన్నమాట.
కరేపాకు కూడా. కరేపాకు.
ఉల్లిపాయలు, కరివేపాకు. సో ఇది ముందే శ్రావణి కట్ చేసి పెట్టేసింది నాకు ఈజీ అవ్వడానికి.
Mummy what you want Lian?
ఇది ఎగుతున్న. సో దీనిలోకి ఇది స్పెషల్ ఇంగ్రీడియంట్ అనమాట. అసలు పుదీనా పప్పు అని అంటే పుదీనానే మెయిన్ కదా. సో శ్రావణికి ఏంటంటే పుదీనా ఆకులు ఇట్లా రావడము ఇవన్నీ అంతగా నచ్చదు అనమాట. సో ముందే శ్రావణి ఏం చేసిందంటే పచ్చిమిర్చి తోటి పుదీనా వేసి పేస్ట్ చేసుకుంది. ఇగో ఇట్లా ఇట్లా లిక్విడ్ లిక్విడ్ దీన్ని మనం దాంట్లో వేసుకొని వేపుకోవాలన్నమాట. మంచిగా వేగేదాకా ఆగాలన్నమాట.
మరీ ఎక్కువ కూడా వేగనీయద్దు, పుదీనా ఫ్లేవర్ పోతుంది. వన్ మినిటే ఉంచాలి.
ఎక్కువసేపు వేయకూడదు, ఎందుకంటే చేదు వచ్చేస్తుంది అనమాట దీనికి. సో దానికోసం అని మనం కొద్దిసేపు వేయించుకుంటాం. ఒకసారి ఇవన్నీ వేగిన తర్వాత మనము అది పుదీనా అది ఏదైతే పేస్ట్ ఉందో అది యాడ్ చేస్తాము. సో ఇట్లా వేగిన టైంలోనే కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకుంటున్నాము. పసుపు వేయట్లేదు దీంట్లో మనము, తగినంత ఉప్పు అనమాట. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోండి దీంట్లో. పసుపు ఎందుకు వేయట్లేదు అంటే పప్పులో ఆల్రెడీ యాడ్ చేసాం కాబట్టి దీంట్లో వేయట్లేదు. కావాలంటే వేసుకునే వాళ్ళు కూడా వేసుకోవచ్చు దీంట్లో. సో ఈ స్టేజ్లో అన్నీ ఏగిపోయాయి అనమాట. ఏగిపోయిన స్టేజ్లో మనం ఏదైతే పుదీనాది పేస్ట్ చేసుకున్నామో అది దీంట్లో వేసుకోవాలన్నమాట.
ఒక కట్ట పుదీనా.
సో దానిలో మిర్చి వేసుకున్నాం కాబట్టి తరి సరిపోకపోతే మనం కారం కూడా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ యాడ్ చేస్తున్నాం అనమాట. ధనియాల పొడి వేస్తున్నాను, ఇది ఆప్షనల్ అనమాట. వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, వీలుంటే వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్లేదు. సో ఇదంతా కొద్ది కలిగబెట్టి ఇది తీసి పక్కన పెట్టేస్తున్నా, ఎందుకంటే ఇది ఎక్కువ కుక్ అవ్వదని చెప్పాను కదా మీకు. ఎక్కువ కుక్ కాకుండా కొద్దిసేపు ఇగో ఇట్లా కదిలిపేసి దీన్ని తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. దీన్ని మనం పప్పులో కలిపేస్తాం అనమాట. ఓకేనా? ఇక్కడ చూడండి మా లియను, మేమిద్దరము వీడియో తీసి కుకింగ్లో బిజీ ఉంటే వీడు ఏం చేస్తున్నాడు, డబ్బా తెచ్చుకొని మొత్తం ఒక రవ్వ అనమాట, అది రవ్వ బుక్కుతూ ఉన్నాడు అనమాట. He's a naughty boy, our Lian boy. Yummy papa, say yummy yummy. ఇంత అల్లరి అనమాట మా చిన్ని కిట్ కన్నయ్యది, ఇంత అల్లరి ఉంటుంది మా లియన్ పాపది. అగో రవ్వ తింటుంటాడు అట్లా.
సో ఒక దిక్కు విజిల్స్ అవుతున్నాయి. అయితే శ్రావణి ఇక్కడ, శ్రావణి చూడు, శ్రావణి ఏం చేస్తుంది తెలుసా, వేడి వేడి అన్నంలో నెయ్యి మళ్ళీ ఇంకా కరివేపాకు పొడి అన్నమాట. మళ్ళీ ఏం తెచ్చి రవ్వ వచ్చి దీంట్లో దీంట్లో వేసిండు ప్లేట్లో. వాడిది ఇలాగే ఉంటుంది అన్నమాట మాకు. చూడండి విజిల్స్ వస్తున్నాయి. సో ఇక్కడ ఈ ఇది కూడా చాలా మెయిన్ డిష్ మా శ్రావణి స్పెషల్ అనమాట. కరివేపాకు పొడి చాలా అవసరం, సో సూపర్ చేస్తుంది. సో ఎప్పుడు ఒక ఒక ముద్ద రెండు ముద్దలు దీంతో తింటుంది అనమాట ఫస్ట్.
నోలియన్
సో మా లియన్ చూడండి ఇంకో డబ్బా తీసుకొని పోతున్నాడు. సో శ్రావణి ఇది కరివేపాకు గోరు ముద్దలు అనమాట. ఎంత అవసరం ఉంటుంది అంటే అంత అవసరం ఉంటుంది. ఇప్పుడు అది మనకే కడుతుంది అనుకుంటా ముద్ద. అవునా శ్రావణి? Thank you. మీరు ఆవకాయ ముద్ద తిని ఉంటారు, ఇంకా ఏమైనా ముద్ద ముగ్గు పప్పు గోరు ముద్దలు తిని ఉంటారు. ఈ కరివేపాకు కరివేపాకు గోరు ముద్ద ఉంది చూడండి, అవసరం అంటే అవసరం తెలుసా. టేస్ట్ చేసి చెప్తాను. టూ మచ్ ఏమి తెలుసా, అంత బాగుంటుంది. చూడండి శ్రావణి కూడా, శ్రావణి నీ ఫేవరెట్ కదా ఇది.
మాట్లాడను నేను తినేటప్పుడు.
తినేటప్పుడు అస్సలు మాట్లాడదు. పప్పు అయితే ఉడికిపోయింది అనమాట ఇక్కడ. ఇప్పుడు ఈ పప్పుని మనం ముందుగా పోపు వేసుకొని పుదీనా పేస్ట్ వేసుకొని కొద్దిగా దీన్ని వేపుకున్నాం కదా, దీంట్లోకి ఇప్పుడు ఈ పప్పుని యాడ్ చేయాలన్నమాట. ఈ పప్పు వేసే టైంలోనే ఈ ఫ్లేవర్ వస్తుంది చూడండి, స్మెల్. శ్రావణి నీకు వస్తుందా?
గట్టి పప్పులాగానే వేసుకోవచ్చు, లూజ్గానే వేసుకోవచ్చు.
కానీ ఒక్కటి చెప్పాలనుకుంటున్నాను, ఎవరైతే ఫస్ట్ తిన్ ఎవరైతే ఫస్ట్ టైం తిన్ తింటున్నారో వాళ్ళకి టేస్ట్ చేపిస్తున్నారో వాళ్ళకి మాత్రం కొద్దిగానే పుదీనా వేసి టేస్ట్ చేపియండి. ఎందుకంటే ఒక్కసారి అలవాటు అయిన తర్వాత పుదీనా ఎంత వేసినా కానీ ఎవ్వరేమనరు, అంత టేస్ట్గా ఉంటుంది ఇది.
వాటర్
కొద్దిగా కుక్కర్లో వాటర్ పోసుకొని దాన్ని ఇలా ఇలా అనుకొని దాన్ని కలియబెట్టుకొని ఇట్లా పోసుకుంటున్నాం అనమాట. సో ఇది మీకు ఇష్టం వచ్చిన కన్సిస్టెన్సీలో చేసుకోవచ్చు, మాకైతే కొద్దిగా గట్టిగానే ఇష్టము.
సాల్ట్ చెక్ చేయి.
సో ఈ టైంలో సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాం అనమాట కొద్దిగా.
ఇందాక కొంచెం వేసిన.
ఇందాక కొద్దిగానే వేయాల్సి వచ్చింది కదా, సో ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు మనం అడ్జస్ట్ చేసుకుంటున్నాము సాల్ట్ని.
ఎంతసేపు మసలు పెడతావు ఇది?
ఇదేం లేదు, ఇంకొక ఫైవ్ మినిట్స్ అంతే. ఇంకా
బంద్ చేసుకోవచ్చు ఇక. పుదీనా పప్పు,
పుదీనా పప్పు రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా
కొత్తిమీర ఏవా లాస్ట్ కొంచెం
వేద్దాం వేద్దాం అది అది గార్నిషింగ్, అది కూడా ఆప్షనలే, ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోయినా దీని ఫ్లేవర్ అమోఘం. సో ఇప్పుడు మూత పెట్టుకొని ఒక టూ టు ఫైవ్ మినిట్స్ మధ్యలో వరకు అనమాట, ఇది మంచిగా ఇట్లా కొత్త కొత్తలు ఆడేంత వరకు మనం ఆపేసుకుంటే చాలు. దాని తర్వాత రెడీ టు సర్వ్. కొద్దిగా కొత్తిమీర గార్నిష్ చేసుకొని యమ్మీ ఇంకా తినొచ్చు. ఆ టేస్టింగ్ కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. ఓపి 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 సో చూసేయండి, ఇక ఇక్కడ మసులుతుంది. ఇగో ఈ ఈ టైంలో మనం దీన్ని ఆఫ్ చేసేసుకోవచ్చు. సో ఒక్కసారి కలుపుతున్నాను ఎందుకనంటే మళ్ళీ ఇయ్యను. అయితే ఇక్కడ కలుపుతున్నాను ఎందుకంటే కింద వద్దు నాన్న, మమ్మ వచ్చింది పోగు.
కొత్తిమీర
సో కొత్తిమీర యాడ్ చేసేసుకుంటున్నాము. గార్నిషింగ్ డన్
అయిపోయిందా సందీప్?
డన్ pudina pappu రెడీ. మౌత్ వాటరింగ్ అనమాట. ఇది చేస్తున్నప్పుడు ఈ ఫ్లేవర్స్ కానీ ఇవి కానీ ఎంత బాగా వస్తాయో తెలుసా మనకి, మౌత్ వాటరింగ్ డిష్ అనమాట ఇది. ఒక్కసారి చేసుకొని ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. మౌత్ వాటరింగ్ రాకపోతే అప్పుడు నన్ను అడగండి. ఇంకా టేస్టింగ్ టైం ఇప్పుడు. సో ఇది ఆఫ్ చేసుకొని టేస్ట్ చేసి చూసేద్దాం.
లియన్ నువ్వు కూడా టేస్ట్ చేస్తావా?
లియన్ ఆల్రెడీ టేస్ట్ చేసినారు. ఏం చేసినా నేను టేస్ట్?
చక్కెర తింటుండు
Lian Lian eating sugar, eating sugar.
Lian ఇటు చూడు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పవా అక్కడ చెప్పు, అందరికి హాయ్ చెప్పు.
లియన్ హాయ్ చెప్పు మీ ఫ్రెండ్స్ అందరికి. లియన్ హాయ్ చెప్పు.
నీకు ఫ్యాన్స్ కూడా ఉన్నారు, వాళ్ళకి అందరికి హాయ్ చెప్పు
ఇగో ఇక్కడ ఇక్కడ
చెప్పు. అందరూ లియన్ లియన్ అని అడుగుతారు అందరూ. అడుగు, చెప్పు, హాయ్ చెప్పు.
ఇగో.
Hi, say hi Lian, say hi. ఇది పట్టుకోవచ్చు అని హాయ్ చెప్తాడు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు లియన్. ప్లేట్లో రైస్ యాడ్ చేసింది. ఇందాక కాకరకాయ వేపుడు చేసినాం కదా, ఆ కాకరకాయ ఫ్రై అనమాట ఇది. సో ఇప్పుడు దీంట్లోకి పుదీనా పప్పు యాడ్ చేసి టేస్టింగ్ టైం అనమాట. సో టేస్ట్ చేయడానికి రెడీగా ఉన్నాం మేము.
సో చూడండి, కాకరకాయ పప్పు అనమాట. పప్పు కలిపేసుకున్నాము.
ఏ పుదీనా పప్పు
మెయిన్ ఇది పప్పు కాదు, పుదీనా పప్పు అన్నమాట. సో నా ఫేవరెట్ శ్రావణి, శ్రావణి ఫేవరెట్ పుదీనా పప్పు. సో
ఇది ఫస్ట్ టైం తిన్నప్పుడేమో పుదీనా పప్పుకి ఆలుగడ్డ ఫ్రై ఉండే.
ఆలుగడ్డ ఫ్రై అనమాట.
అసలు ఎప్పుడు చేసినా అదే చేస్తాము, కానీ ఈరోజు అనుకోకుండా కాకరకాయలు ఉండే కదా అని కాకరకాయ ఇంకా ఇట్లా వీడియో అయిపోయింది అనమాట. So it's tasting time. పప్పు ఎక్కువ వేసుకొని కలుపుకోండి, ఎందుకంటే పప్పు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట.
So tasting time.
బాగుంది, ఫస్ట్ టైం తిన్నట్టుగానే ఉంది.
ఓహో నిజంగా మేము
కానీ దీనికి ఆలుగడ్డ ఉంటే నిజంగా ఫస్ట్ టైం తిన్నట్టే ఉంటుంది.
అంటే చూడండి, మా ఫస్ట్ టైం మెమరీ ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు షేర్ చేస్తుంటే మళ్ళీ అదే టేస్ట్ వచ్చింది అని అంటే there is something something between us కదా.
అవును, టేస్ట్ నిజంగా అట్లనే ఉంది. మనం అంటే నేను చేస్తా కదా, అప్పుడు పుదీనా ఫ్లేవర్ ఎక్కువ అట్లా ఉంటుంది. ఈసారి ఏమో ఫస్ట్ తిన్నట్టే ఉంది, నువ్వు చేసినందుకేమో.
నేను చేసినందుకు. అయితే ఇప్పుడు శ్రావణి తినలేక కాదు, నేను ఎందుకు తినిపిస్తున్నానంటే, శ్రావణి ఏమన్నది తెలుసా, ఫస్ట్ టైం అప్పుడు నువ్వు తినిపించినావు కదా, చాలా రోజులు అయింది, ఒకసారి నాకు తినిపి అని అన్నది అనమాట.
అంత సీన్ లేదులే, నేను తినిపిస్తా. ఫస్ట్ టైం నేనే తినిపించినా కదా, ఇప్పుడు టేస్టింగ్ టైంలో నేను తినిపిస్తా అన్నందుకు నేను సరే అన్నా. ఓ నేనేం నిన్ను అడగలే కదా.
కదా, సేమ్ కదా.
సేమ్ ఉంది కదా. కాకరకాయ ఫ్రై కూడా చాలా బాగా అయింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఏం లేదు, సింపుల్గా చెప్పాలంటే ఎప్పుడు పప్పు ఎట్లా చేస్తామో మనం ఇంట్లో పాలకూర పప్పు, ఆ పప్పు ఆ పోపులో ఈ పుదీనా అనేది వేసేసుకోవాలన్నమాట. లేదు అంటే నేను దీన్ని ఒక టూ త్రీ టైప్స్లో చేస్తాను అనమాట. కుక్కర్లో కందిపప్పు ఉడకబెడతాను కదా, అప్పుడు డైరెక్ట్ పుదీనా ఆకులన్నీ కూడా అందులో వేసేసి ఉడకబెడతాను. అదొక టైప్లో చేస్తాను. ఒక్కొక్కలాగా ఒక్కొక్కటి చేస్తుంటే మనకి టేస్ట్ అనేది డిఫరెన్స్ తెలుస్తూ ఉంటుంది. సో ఇప్పుడు మిక్సీ పట్టినాం కాబట్టి పుదీనా ఫ్లేవర్ అంతా పప్పులకు వస్తుంది. ఆకులు ఉన్నాయనుకో అంత ఫ్లేవర్ రాదు. సో టమాటా కూడా వేసుకోవచ్చు, టమాటా ఇంకా పుదీనా రెండు కాంబినేషన్ అట్లా కూడా బాగుంటాయి. సో చాలా డిఫరెంట్ టైప్స్లో ఈ పప్పు నేను చేస్తాను. కానీ మెయిన్ రెసిపీ మాత్రం ఈయన నుంచి నేర్చుకున్న డిష్ మాత్రం ఇట్లా. ఇంకా దీన్ని నేను రెనోవేషన్ చేసి నా ఓన్ స్టైల్లో చాలా చేస్తాను అనమాట. అవి కూడా టేస్ట్ బాగుంటుంది. కానీ ఎంతైనా ఫస్ట్ స్టైల్ ఫస్ట్ టేస్ట్ అదే సూపర్ అనమాట. సో అంతేనా, బాయ్ చెప్తావా?
Thanks friends, ఇలాంటి వీడియోలు మళ్ళీ వస్తూనే ఉంటాయన్నమాట. మీకు ఇంకేదైనా కావాలంటే మీరు కమెంట్ చేయొచ్చు, మేము ఎప్పుడు అడుగుతూనే ఉంటాం, మీరు ఎవరు కమెంట్ చేయరు మాకు. మమ్మల్ని కూడా కమెంట్ చేయండి, మమ్మల్ని కూడా ప్రోత్సహించండి. మీకు మా లైఫ్ డిషెస్ అవన్నీ డిషెస్ మీకు కూడా పరిచయం చేస్తాము. ఇందాక చెప్పాను కదా స్టార్టింగ్లో, కరివేపాకు పొడి శ్రావణి ఆసమ్ చేస్తుంది అనమాట. ఆమె కొలతలు ఏంటి అదేంటి అనేది ఒకసారి ట్రై చేయండి, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది.
నెక్స్ట్ టైం చూపిస్తా.
సో
అండ్ ఈ వీడియో లెంత్ ఎక్కువ ఉందని చెప్పి స్కిప్ చేయకండి. యాక్చువల్లీ మేము రెసిపీ షూట్ చేయాలంటే ఫైవ్ మినిట్స్లో సరిపోతుంది, ఇట్లా మామూలుగా ట్రైపాడ్ పెట్టేసుకొని తీసేయచ్చు. కానీ ఈ పుదీనా పప్పు వెనకాల చాలా పెద్ద స్టోరీ ఉందన్నమాట. ఇంకా షేర్ చేసుకోవాలంటే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, అదంతా కాదు వీడియోలో సరిపోదని చెప్పేసి ఇంత లెంత్ అయితే అయ్యింది. సో మా పుదీనా పప్పు స్పెషల్ అయితే ఇదనమాట. సో ఇంత స్పెషల్ ఉంది దీని వెనకాల, ఇదంతా మీతో షేర్ చేసుకోవాలని ఈరోజు అనుకోకుండా సర్ప్రైజ్గా ఈరోజు ఈ వ్లాగ్ తీస్తున్నాము. సో మీరు కనుక ట్రై చేసి ఉంటే కనుక ప్లీజ్ మళ్ళీ ఈ వీడియో బ్యాక్ వచ్చి నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి ఎట్లా వచ్చింది అనేది నాతో షేర్ చేసుకోండి. అండ్ ఫోటో ఏమైనా తీస్తే మాత్రం ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసుకోండి, ఓకేనా? So please don't forget to like, share, comment and subscribe to my channel Tips and Talks.
Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి కొత్త వాళ్ళందరూ.
Yes,
Please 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 subscribe button ఇక్కడ ఉంటుంది, ఇక్కడ కాదు ఇక్కడ ఉంటుంది. <laughs> సబ్స్క్రైబ్ చేసుకోండి.
okay, bye.
Bye, take care.